ఈరోజు ఈ కార్యక్రమం ఇది చాలా శుభప్రదంగా మేము భావిస్తున్నాం రైతు సంఘాల తరఫున. ఎందుకంటే గతంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంతవరకు ఇలాంటి కార్యక్రమాలు పెట్టినటువంటి దాఖలాలు లేవు.
నాకొద్దు. ఆయన తాగడు, రామనాయుడు గారు తాగరు.
రైతులు అంతర్గత పంటలు వేసుకుని వారు జీవనోపాధి సాగిస్తూ సమాజానికి ఉపయోగపడేటటువంటి ధోరణిలో ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆయన తీసుకున్నటువంటి శాఖకి ఈవేళ రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలనేది ధోరణిలో ఈ కార్యక్రమం పెట్టడం మేము రైతులందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం.
మీరు తాగండి. నేను తాగను, నేను ఇప్పుడే టీ తాగాను.
ఎందుకంటే ఈ ప్లాంటేషన్లు వేసి చాలా వరకు ఈ ప్రాంతం కోనసీమ ప్రాంతంలో ఇంతవరకు ఎప్పుడు ఎప్పుడు కూడా లేదు. నేనైతే వీరవనపాలెం బత్తాయి తోట కూడా ఉన్నది నాకు. అప్పుడు ఈ ఈ డబ్బులు ఇవ్వడం గట్రా ఏమీ లేదు, మేము సొంత డబ్బులతో కొనుక్కొని మేము వేసుకున్నదే. అలాగే ఇక్కడ ఈ కొబ్బరి తోటలో కూడా అంతర్గత పంటలు వేసుకోవాలనేది ఇలా ప్రోత్సహించినటువంటి దాఖలాలు లేవు. ఈవేళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇలాంటి ఈ రైతే రాజ్యం, రైతులు బాగుంటేనే బాగుంటుంది, గ్రామ స్వరాజ్యం, గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే మంచి సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమం పెట్టినందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అందుచేత మీరు ఒక మీటింగే కాకుండా మేము ప్రతి నెల మేము మీటింగ్ వేస్తామండి ధరణి సంఘం. మీరు ప్రతి నెల కూడా మీరు ఒకవేళ ఎవరైనా బిజీలో ఉన్నప్పటికీ కూడా మీరు ఎవరో ఒకళ్ళు వచ్చి ఈ కార్య ఈ పథకాలను కొంచెం మోటివేట్ చేస్తే మేము కూడా చాలా మీటింగ్కి వెళ్తూ ఉంటాం, మేము కూడా చెప్తూ ఉంటాం. ఇప్పుడు మీరు చెప్పేదాకా కూడా మాకు తెలియదు ఈ పథకాలు. అంటే రైతు ఎంత బాధపడిపోతున్నాడో, ఎంతసేపు కొబ్బరికాయ మీద ఆధారపడి ఆ కొబ్బరికాయలతో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. ఎంతంటే దింపులు రారు, చాలా రెండేసి నెలలు మూడేసి నెలలు ఇబ్బందులు పడిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఆరు నెలలు, ఆరు నెలలు, ఐదు నెలలు.
అందుచేతను ఇది చాలా మంచి కార్యక్రమం అని మేము భావిస్తూ మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటాం.
ఆ. ఓకే. అవసరం వచ్చింది.
వీళ్ళు మాట్లాడు, అది కట్ చేయదు, అది cut.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.